హాయ్, హలో, నమస్తే. మీ కుమార్, మన జానపదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనము ఆ అక్కని తీసుకొని వచ్చినాం, జగిత్యాల నుంచి వచ్చింది. సుమారు మనకు 200 కిలోమీటర్లు ఉంటుండొచ్చు. విజయ అక్క పాటలు పాడాలని అంత దూరం నుంచి ప్రయాణం, ఉదయం బయలుదేరింది. ఇప్పుడు సాయంత్రం కావస్తుంది, 4 కావస్తుంది అనుకుంటా సాయంత్రము వచ్చింది మన దగ్గరికి. నేను పాటలు పాడాలి, ఎటువంటి పరిస్థితులైనా సింగర్ కావాలనే ఉద్దేశంతో మన దగ్గరికి వచ్చింది. నమస్తే అమ్మా. 200 కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేశారు.
అవును సారు, వచ్చిన సారు. ఎందుకంటే నా పాటలు నాతోనే ముగిసిపోవద్దు, ముందు తరాల వాళ్ళకు కూడా నా పాటలు అందాలి, ముందు తరాల వాళ్ళు కూడా ఇంకా చాలా చాలా పాటలు పాడాలి అని చెప్పి నా ఉద్దేశం బాగా బలపడ్డది సారు. అందుకే నేను కష్టమైనా వచ్చి నేను సింగర్ కావాలి, నా పాటలు ముందు తరాల వాళ్లకు తెలియాలి, నా దగ్గర మంచి మంచి పాటలు ఉన్నాయి అని చెప్పి నేను వచ్చిన సారు.
ఎక్కడ జగిత్యాలలో? ఎక్కడ?
జగిత్యాల కొత్తవాడ సారు, కొత్తవాడ జహీర్ కార్ఖానా నస్పూర్ విజయ హౌసులలో సారు.
అమ్మా, అంత దూరంకి వెళ్ళి పాటలు పాడని వచ్చారు.
పాటలు పాడాలని నా ఇష్టపూర్వకంగా వచ్చిన సారు.
సరే అమ్మా, ముందుగా ఒక చక్కని పాటతో మొదలు పెట్టండి.
వెంకయ్య వెంకయ్య ముల్తాత కనకా పండు కాములు రూపులు దుప్పట్రేకులు దూది మడుగు వాగు నీళ్లు వనం పత్రి తెల్లని గుల్లే నల్లని వెంకయ్య నాలుగు చేతుల నమస్కారం.
పాట మొదలుపెట్టండి.
ముత్యాల పాందిట్ల నా ముగ్గురా నల్లు సారే సీరేలు పెట్టారే అన్నయ్య లాలా, సారే సీరేలు పెట్టారే, సారే సీరేలు పెట్టి మము జాగదోలంగా వెలలేని దూకమచ్చునే అన్నయ్య లాలా, వెలలేని దూకమచ్చునే. పౌడాల పాందిట్ల 10 మంది అన్నల్లు పాగా సెల్లాలు పెట్టారే అన్నయ్య లాలా, పాగా సెల్లాలు పెట్టారే, పాగా సెల్లాలు పెట్టి మము జాగదోలంగా వెలలేని దూకమచ్చునే అన్నయ్య లాలా, వెలలేని దూకమచ్చునే. ఎక్కే ఎనుగులనిస్తా ఏలే రాజ్యాలనిస్తా బంగారు బాకిటిస్తా బాజరుకు బాయిలెల్లాకే సెల్లేల సీత బాజరుకు బాయిలెల్లాకే. మీ అత్త కాముసలియా నీకు పనులు చేపంగా బెదిరించి మాటలాడకే సెల్లేల సీత వెదురుంగా నేను సుండాకే.
మీ మామ దాశరథుడు నీకు పనులు చెప్పంగా బెదిరించి మాటలాడకే, సెల్లెల సీత వెదురుంగా నీలు సుండాకే, నీ భర్త రాఘవులు నీకు పనులు చెప్పంగా బెదిరించి మాటలాడకే, సెల్లెల సీత వెదురుంగా నీలు సుండాకే, బావళ్ళు మారుదుళ్ళు బడకల్లా నీళ్ళు సుంటే తల నిండా కంగులయ్యమ్మ, సెల్లెల సీత తల నిండా కంగులయ్యమ్మ.
అంటే ఇప్పుడు ఇవి సీత గురించి.
సీత గురించి సీతను అప్పచెప్పిండు అన్న. అప్పచెప్పి అక్కడి జాగ్రత్తలు. వడిబియ్యం పోసుకొని పోయేటప్పుడు బాధపడ్డది కదా, చెల్లె బాధపడకు, నీకు అన్ని రకాలు ఇస్తున్నా, నువ్వు మంచిగా ఉండాలి, అత్త చెప్పినట్టు మామ చెప్పినట్టు భర్త చెప్పినట్టు బావల ముందట కట్టుబాట్లు మంచిగా ఉండాలి, పాలలింటికి పోవద్దు మాటి మాటికి.
అంటే ఆ విధమైన పాట ఇది.
పాట ఇది సార్.
అంటే ఇది చాలా పెద్దగా ఉంటుంది కదమ్మా.
పెద్దగానే ఉన్నది సార్, ఇది ఇంకో కొంచెం ఉన్నది సార్.
అయితే ఇప్పుడు ఈ పంట పొలాల్లో కూడా పాటలు పాడుతుంటారు.
సార్ పంట పొలాలంటే ఇంకా మేము పంట పొలాలకు పోలేదు, కానీ నాకు ఎక్కువ బీడీలు చేసే కాడ ఫ్రెండ్స్, ఇంట్లో పెళ్ళి కానప్పుడు ఇంట్లో మందం పాటలు.
ఎలాంటి పాటలు పాడతారు మీ సైడ్? ఎట్లా పాడతారు పాడ?
మళ్ళీ ఇంక ఇది కూడా ఉన్నది సార్, ఇంకా అక్కడ రాముంది. ఇది రాముడు నాగవెల్లి పోల్లా అలగబోతాడు సారు. అలగబోతే మామ వచ్చి బతిలాడి తోలుకచ్చుకుంటాడు ఆట. ఇప్పుడు టన్సు దోతులు పెడతా పాగా సెల్లాలు పెడతా, రావయ్య రామచంద్ర నాగా వెల్లికి వేగా, పట్టంచు దోతులు వద్దు పాగా సెల్లాలు వద్దు, నే రానయ్య మామగారు నాగా వెల్లికి వేగా, ఐదేళ్లకు 5 ఉంగరాలు పెడతా, 5 ఎకరాల చేను ఇస్తా, రావయ్య రామచంద్ర నాగా వెల్లికి వేగా, ఐదేళ్లకు 5 ఉంగరాలు వద్దు, 5 ఎకరాల చేను వద్దు, నే రానయ్య మామగారు నాగా వెల్లికి వేగా, 10 ఏళ్లకు 10 ఉంగరాలు పెడతా, 10 ఎకరాల చేను ఇస్తా, రావయ్య రామచంద్ర నాగా వెల్లికి వేగా, 10 ఏళ్లకు 10 ఉంగరాలు వద్దు, 10 ఎకరాల చేను వద్దు, నే రానయ్య మామగారు నాగా వెల్లికి వేగా, నే రానయ్య.
అంటే ఇప్పుడు ఇలాంటిది ఎవరు దశరథుడా ఇది పాడేది?
కాదు అది సీతమ్మ తల్లి జనకుడు, జనక మహామహారాజు శ్రీరామచంద్రుడు నాగవల్లి పోలు నుంచి అలగబోతాడు.
జనకుడు.
అలగబోతే అతన్ని బతిలాడి తోలుకొచ్చుకుంటాడు. ఏది పెట్టినా మెచ్చగాని సీతమ్మని ఇస్తా అనేసరికి ఇంకా వస్తాడు ఇక ఆ పాట.
ఇప్పుడు ఇలాంటి పాటలు ఎక్కడ నేర్చారు మీరు?
ఆ సారు ఇవి మా యారాలు వాడుతుండే సారు, మా తోటికోడలు వాడింది. ఇంకా మా అత్తమ్మ కూడా పాడుతుండే. మళ్ళీ బీడీలు చేసే కాడ ఫ్రెండ్స్ బాగా 20 సంవత్సరాల కిందట నా పిల్లలు చిన్నగా ఉండగా వాళ్ళ అత్తగారి ఇంట్లకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, తల్లిగారి ఇళ్ళకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరం కూర్చుని బీడీలు చేసుకోగా వాడుతాం సార్.
ఇప్పుడు బీడీలు చేసుకుంటే ఎలాంటి పాటలు పాడతారు ఇంకా వేరే?
బీడీలు చేసుకుంటే ఎలాంటి పాటలు అంటే ఇక మళ్ళా గిట్లా కష్టమై పాడుతుంది అన్నట్టు ఒక ఆమె ఏమంటారు, మక్కలంట నేనెయ్యబోతే మక్కలోలే నాకు పొక్కులచ్చే, మక్కలంట నేనెయ్యబోతే మక్కలోలే నాకు పొక్కులచ్చే, ఎంత ఎడ్డి మముగన్న తండ్రో గింత దూరం నన్నిచ్చినాడు, ఎంత ఎడ్డి మముగన్న తండ్రో గింత దూరం నన్నిచ్చినాడు, ఎందే ఎందెందే నిన్ను కాదు నీలంపు దొరా నా వల్ల నేను అనుకున్నా, నిన్ను కాదు నీలంపు దొరా నా వల్ల నేను అనుకున్నా, జొన్నలంట నేనెయ్యబోతే జొన్నలోలే నాకు పప్పులచ్చే, ఎంత ఎడ్డి మమ్మగన్న తండ్రా ఎంత దూరం నన్నిచ్చినాడు, ఎందే ఎందెందే నిన్ను కాదు నీలంపు దొరా నా వల్ల నేను అనుకున్నా, నిన్ను కాదు నీలంపు దొరా నా వల్ల నేను అనుకున్నా, ఆ గట్ల గట్ల సజ్జలంట నేనెయ్యబోతే సజ్జలోలే నాకు పొక్కులచ్చే, సజ్జలంట నేనెయ్యబోతే సజ్జలోలే నాకు పొక్కులచ్చే, ఎంత ఎడ్డి మమ్ముగన్న తండ్రో గింత దూరం నన్నిచ్చినాడు, ఎంత ఎడ్డి మమ్ముగన్న తండ్రో గింత దూరం నన్నిచ్చినాడు, ఎందే ఎందెందే నిన్ను కాదు నీలంపు దొరా నా వల్ల నేను అనుకున్నా, నిన్ను కాదు నీలంపు దొరా నా వల్ల నేను అనుకున్నా, ఆ గట్ల గట్ల.
అంటే ఇప్పుడు ఇలాంటి పాటలు పాడతారు అక్కడ. ఇప్పుడు మీరు ఏం చేస్తుంటారు ప్రజెంట్ ఇప్పుడు?
ప్రజెంట్ ఇప్పుడు ఏం లేదు, ఇంట్లోనే ఉంటున్నా సార్.
అంటే మరి అక్కడ ఏమి కంపెనీలు ఉండయమ్మా?
నాకు కంపెనీ అంటే ఇక కష్టపడ్డా సారు, బాగా రోజులు కష్టపడ్డా. బీడీలు చేసిన, కొన్ని రోజులు ఆఫీసులలో పనిచేసిన, అంగన్వాడి ఆఫీసులో. ఇక మా ఆయన ఉన్న రోజులు నేను ఎటు పోలేదు సారు, లేడు మా సార్ లేడు.
ఇప్పటికీ అక్కడ బీడీలే చేస్తుంటారా? చాలా ఇప్పటికీ ప్రజెంట్.
బీడీలు ఇంటింటికి ఇప్పటికీ బీడీలే. ఇప్పుడు ఇక అంతా చదువులు అయినాయి, ఎక్కువ బాగా తగ్గిపోయినారు. కానీ ఇక ఏదో ఇక కొంచెం కొంచెం
మరి అవి ఆ బీడీలు ఎవరు తాగుతారు ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్లో? అంతా సిగరెట్లకే ఎగబడ్డారు కదా.
ఇక చేసుకుంటారు సార్, చేస్తారు. ఇక అట్లనే చదువు కోడళ్ళోళ్ళు మళ్ళీ ఎక్కువ వరకు అక్కడ బీడీలే నడుస్తాయి సారు. నిజామాబాద్ సైడు, జగిత్యాల సైడు కొండగట్టు దాటిందంటే బీడీలు చేస్తుందా అని అడుగుతారు. మా తల్లిగారు బీడీలు లేవు, ఇక నాకు బీడీలు రాలేదు కానీ కొన్ని రోజుల తర్వాత నేర్చుకున్నా. అది కొద్ది రోజులు ఒక 10 సంవత్సరాలు చేసిన అంతే సారు. ఇక ఆ తర్వాత కొంచెం పిల్లగాడు పెరిగిండు. ఇక అంతట్లకే బాబును వాళ్ళ డాడీ ఇద్దరు పని చేసుకున్నారు. ఇంకా కొద్ది రోజులు కొడుకు 20-25 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళ డాడీ చనిపోయిండు. ఇక నాకు ఇక మనసున పట్టక ఆఫీసులో పని చేసిన, అంగన్వాడీ ఆఫీసు, ఎడ ఆఫీస్ అని ఉన్నది సారు. ఉంటే దాంట్లో ఆయమ్మగా కొన్ని రోజులు పనిచేసిన ఒక 3-4 ఏళ్ళు.
ఓకే, మరొక పాట.
పప్పు చారన్నాలు, పప్పు చారన్నాలు తిన్నారే తల్లి, పప్పు చారన్నాలు ప్యాద ఇంటికి నన్ను దారావోసితివే, ప్యాద ఇంటికి నన్ను కూరన్నాలు కోడి కూరన్నాలు తిన్నారే తల్లి, కోడి కూరన్నాలు కొద్ది ఇంటికి నన్ను, కొద్ది ఇంటికి నన్ను దారావోసితిరే, కొద్ది ఇంటికి నన్ను కొడుకుల్లాగన్నావు, కొడుకుల్లాగన్నావు కోరి ఉన్నవే, కొడుకుల్లాగన్నావు బిడ్డల్లాగన్నావు, బిడ్డల్లాగన్నావు బిరిపోయినవే, బిడ్డల్లాగన్నావు అవ్వా మన ఇల్లంతా చిన్నబోయిందే, అమ్మా మన ఇల్లంతా, అమ్మా మన ఇల్లంతా చిన్నబోయిందే, యవ్వా మన ఇల్లంతా చిన్న నడుమీరంతా, చిన్న నడుమీరంతా సిక్కుల్లో పెడితే, చిన్న నడుమీరంతా గోరూజీ కుడుగాయే గొలలేత్తి కాసే, గోరూజీ కుడుగాయే, గోరూజీ కుడుగాయే గొలలేత్తి కాసే, మారోజీ కుడుగాయే మలి మళ్ళీ కాసే.
ఇలాంటి పాటలు పాడుతూ ఉంటారు.
సార్
ఇప్పుడు అక్కడ ఏమేమి పంటలు పండుతాయమ్మా అక్కడ?
అక్కడ ఏం పంటలు అంటే వరి ఎక్కువ పండుతాయి సారు. ఇక జగిత్యాల కదా సారు, చేన్లు బాగా బయట ఉంటాయి. చేన్ల పనికి ఎప్పుడు నేను పోలేదు కానీ అటు చిన్న విలేజ్లు అని ఉన్నాయి. అక్కడ ఆయిందాలు, పెసళ్ళు, పల్లికాయ, మక్క కంకులు, ఇంకా మళ్ళీ అవి వడ్లు అన్నీ ఇక వాళ్ళకు కూరగాయలు కూడా అన్నీ పండిస్తారు సార్. చిన్న పల్లెటూర్లు బాగున్నాయి చుట్టుపక్కల. ఇక అది జగిత్యాలంటే కొన్ని రోజులు మండలమే ఉండే, మండలమైనా జిల్లానే అయింది ఇప్పుడు. కానీ ఇక సారు ఇప్పుడు పర్వాలేదు సార్, అన్నీ బాగా పండుతున్నాయి. అందరు కూడా మంచిగానే ఇక 2-3 మార్కెట్లు కూడా పెట్టారు.
ఓకే, మరొక పాట.
ఏటిలో సకలోడు కోకాలే ఉతుకంగా ఏమానితో పలికినాడు, సకలోడు ఏమానితో పలికినాడు, సీతమ్మ శరబోయి 12 ఏండ్లాయే వచ్చి అయోధ్యనే ఏలుతుంది సీతమ్మ వైకుంఠమే ఏలుతుంది. యా గంగ ఒడ్డున ఈ గంగ ఒడ్డున రాఘవుల స్నానమాడంగా రామన్న రాఘవుల స్నానమాడంగా. యాగాలి దేవుడు యా పాపి కర్ణుడు రాఘవుల సెవులేసినాడే రామన్న రాఘవుల సెవులేసినాడే. దిగు దిగున లేసి కనుగుడ్లు ఎర్రజేసి, దిగు దిగున లేసి కనుగుడ్లు ఎర్రజేసి, తానుండే మేడకు తాళాలే ధరలించి లక్ష్మి మేడ కచ్చినాడు రామన్న లక్ష్మి మేడ కచ్చినాడు. ఎన్నాడు రానోడు రామన్న వస్తుండు ఏమి పనులు కలిగినాయో రామన్న ఎందుండి ఇటు వచ్చినాడో. గల్లు గులున లేసి గాజల్ల సిరిసెంబు కాళ్ళకే నీళ్ళిచ్చినాడు లక్ష్మయ్య కాళ్ళకే నీళ్ళిచ్చినాడు. ఓరోరి లక్ష్మణ ఓ బాల లక్ష్మణ సీతాను సరదోలి రారా లక్ష్మయ్య సీతాను సరదోలి రారా. శివ శివ తప్పులేని సీతాది తల నరికి వస్తేను తల్లిదండ్రులే మందురన్నా రామన్న తల్లిదండ్రులే మందురన్నా. తప్పులేని సీతాది తల నరికి వస్తేను తల్లిదండ్రులే మందురన్నా రామన్న తల్లిదండ్రులే మందురన్నా. దశం లేని సీతాను దొడ్లందు దోలస్తే దొరలోకులే మందురన్నా రామన్న దొరలోకులే మందురన్నా. పాపం లేని సీతాది ప్రాణాలు తీస్తేను ప్రజలోకులే మందురన్నా రామన్న ప్రజలోకులే మందురన్నా. సీతుండు నువ్వుండు అయోధ్యనే ఏలు నేనే పోతర లక్ష్మయ్య లక్ష్మయ్య నేనే పోతర లక్ష్మయ్య. తానుండే మేడకు తాళాలే దొరలించి వదినే మేడకు వచ్చినాడు లక్ష్మయ్య వదినే మేడకు వచ్చినాడు. ఎన్నాడు రానోడు నా మరిది లక్ష్మణ ఎందుండి ఇటు వచ్చినాడో లక్ష్మయ్య ఏమి పనులు కలిగినాయో లక్ష్మయ్య ఎందుండి ఇటు వచ్చినాడో. గల్లు గులున లేసి గాజల్ల సిరిసెంబు కాళ్ళకే నీళ్ళిచ్చినది సీతమ్మ కాళ్ళకే నీళ్ళిచ్చినది.
ఇప్పుడమ్మా ఇలాంటి పాటలు నేర్చుకోరు. ఇప్పుడు వేరేళ్ళు పాడంగా విని నేర్చుకురేవి.
సార్
ఇప్పుడు ఇంతవరకు అయితే ఇవి ఎవరు పాడలేదు, మేము కొత్తగానే వింటున్నాము.
అవును సార్,
ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో కూడా చూసినావు అన్నావు కదా, ఎవరు పాడంగా చూసినావు?
అవును సార్. ఏ పాట? ఈ పాటనా?
వేరేవి.
వేరేటియా? అది దేవకమ్మ వాడింది.
ఏం పాట?
ఏం పాట పాడిందంటే, నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు హంసై కోయిలలే నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు నిమ్మలు దా నిమ్మలు హంసై కోయిలలే నిమ్మలు దా నిమ్మలు వనము చూడవదము రండి వనము చూడవదము రండి వనహరితాహారము వనము చూడవదము రండి వనములో నాది మనసు కలయజ్ఞమాయను వనములో నాది మనసు వనములో నాది మనసు కలయజ్ఞమాయను వనములో నాది మనసు ఎంతన్నా నీది మనసు కరగదు రవ్వంతను ఎంతన్నా నీది మనసు నిలుట దౌనిది పోటువ నిలుట దౌనిది పోటువ నా వద్ద లేదయా నిలుట దౌనిది పోటువ చుట్టూ సున్నాల గోడ చుట్టూ సున్నాల గోడ నడుమ అద్దాల మేడ అద్దాల మేడలో ఆడుదామిద్దరము అద్దాల మేడలో ఆడుదామిద్దరు.
ఇది యూట్యూబ్లో చూసారు అంటే యూట్యూబ్ని చూస్తుంటారా ఇప్పటికీ మీరు?
యూట్యూబ్లో చూసి. అయ్యో సారు, నాకు మీ ఛానల్ చూస్తా, అన్ని ఛానళ్ళు చూస్తా, అన్ని ఛానల్
నీకు నచ్చిన పాట ఏంది ఇప్పుడు ఉన్నోళ్ళు వాడేటోళ్ళకు మీరు అప్పటి పాటలకు?
సారు. నేను ఫోను నాకు ఒక బాగా రోజులు లేదు సార్. మొన్న మొన్న 2 సంవత్సరాల నుంచి వచ్చినా కానీ సార్ ఈ ఛానళ్ళ గురించి నాకు అవగాహన లేదు. లేకపోతే నేను ఎప్పుడు ముందుకు వస్తానో నేను. కానీ
ఇప్పుడు మరి యూట్యూబ్లో పాటలు ఇప్పుడు ఉన్న పాటలు బాగున్నాయా?
ఇప్పుడున్న పాటలు బాగా అంటే ఇక ఊరికొక తరీకు ఉన్నది సార్, కొంచెం టచింగ్లా ఊరికొక తరీకు ఉన్నది. కానీ ఇంకా ఏదే కానీ ఊరు తీరు భాష ఉంటుంది సార్.
ఇంకోటి ఇప్పుడు ఈ యూట్యూబ్ చూస్తున్నారు అంటారు కదా, అందులో నీకు నచ్చిన పాట ఏంది?
సార్ నాకు నచ్చిన పాట కూడా ఇంకొకటి, ఒక అమ్మాయి విలేజ్లో అమ్మాయి ఏమైందంటే ఒక ప్రేమలో పడుతుంది. ప్రేమలో పడి ఆమెకు ప్రేమ అంటే గుడ్డిది సారు. ఎంత కూడా ఏ ఒక దేవుణ్ణి కానీ ఏది కానీ ఒక అమ్మ నాన్నని కూడా లెక్క చేయకుండా వాళ్ళు పోతారు. ఒక కరెంటు మీద ఆ అమ్మాయి పాడింది.
పాడండి,
నేను ఇంటికాడ 2-3 సార్లు ప్రిపేర్ అయినా కానీ ఈసారి పాడతా, క్షమించు పాడతా, మొత్తం పాడతా సారు, మొత్తం పాడతా.
వచ్చినంత వాడండి.
నేను అన్నీ ప్రిపేర్ అవుతా. అప్పుడన్నా ఎప్పుడన్నా ఒక్కొక్కసారి కూర్చుండి 4 సార్లు పాడి ఒకసారి రికార్డింగ్ చేసి పెట్టుకుంటా. కరెంటు పాడుగాను ఊరంతా ఎలుగులాయ, కరెంటు పాడుగాను ఊరంతా ఎలుగులాయ, కరెంటు లేకపోతే కలిసన్నవద్దునేమో, కరెంటు లేకపోతే కలిసన్నవద్దునేమో, గలివానలేమో వచ్చి తంబాలు గూలిపోను, తంబాలు గూలిపోతే తను వారగూసి వద్దు, తంబాలు గూలిపోతే తను వారగూసి వద్దు, నా ఇంటి ముందట ఇల్లు నా మనసు గుచ్చె ముళ్ళు, నా ఇంటి ముందట ఇల్లు ఇంటెనుక మల్లె చెట్టు, మల్లెపూల కానివోయి మాట్లాడి నేను వద్దు, మల్లెపూల కానివోయి మాట్లాడి నేను వద్దు, నా నెత్తి మీద సద్ది నా ఎంబడేమో అక్క, నా నెత్తి మీద సద్ది నా ఎంబడేమో అక్క, నా అక్క లేకపోతే ఉరికాచి ముదులిత్తు, నా అక్క లేకపోతే ఉరికాచి ముదులిత్తు, తినబుద్ధి అయితలేదు గంజన్న పోతలేదు, తినబుద్ధి అయితలేదు గంజన్న పోతలేదు, గంజన్న లేకపోయినా గడి అయినా కలిసి వద్దు, గంజన్న లేకపోయినా గడి అయినా కలిసి వద్దు, నాకు సీర సారెలద్దు బంగారి నగలు వద్దు, నాకు సీర సారెలద్దు బంగారి నగలు వద్దు, మెకలల్ల మల్లిగాడు నా మనసు మేచినోడు, మెకలల్ల మల్లిగాడు నా మనసు మేచినోడు, మెకలల్ల మల్లిగాడు ఈడైన పల్లగాడు.
ఇలాంటి పాటలు.
పాట పాడింది.
ఇంకోటమ్మా, ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళల్లో కూడా పాటలు పాడుతా అన్నారు మీరు.
పెళ్ళిళ్ళల్లో
ఈ కొట్నం పెట్టేటప్పుడు, మైలపోలు చుట్టేటప్పుడు.
మైలపోలు చుట్టేటప్పుడు అంటే ఇంకా ఇదే రాముడు అలగపోతే పాడిన సారు. మంగళారతి పాటలు అంటే పాడతా సార్. నీరాంజనముగను రాఘవా గోరాగము మ్రోయగలేవా, మాయారాటమును మాన్పబరువా, నిన్ను చేరితి దయ చూడలేవా, అండబిండాల కోదండ రామా, అండ చేరితి విధు మౌలిను తిని, అందుకొనరమ్మ వేగమే కృతిని, నీరాంజనముగను రాఘవా గోరాగము మ్రోయగలేవా, మాయారాటమును మాన్పబరువా, అండబిండాల కోదండ రామా, అండజేరీతి విధు మౌలిను తిని, కోసల దేశాన కోదండ రామా, నిన్ను కోరితి దయ చూడలేవా, శ్రీరామయను చూనోరార పిలువ, శ్రీరామయను చూనోరార పిలువ, మాట్లాడకున్నావు దేవా, మా భారాలు లెక్క చేయలేవా, మా భారాలు లెక్క చేయలేవా.
అమ్మా ఓకే, చూశారు కదా, జగిత్యాల నుంచి విజయ అక్క చాలా చక్కని పాటలు ఇవైతే మొత్తము మన కొంచెము దైవత్వానికి చెందిన పాటలు.
ఇంకొక పాట మంగళారతి.
వీళ్ళు బీడీలు చేస్తూ ఒకప్పుడు పాడేవాళ్ళము.
మా యాస భాష ఇట్లాగే ఉంటుంది అన్నట్టుగా ఈ స్లాగ్, భక్తితో కూడుకున్న స్లాగ్ పాటలు చాలా బాగున్నాయి. చూడండి మరిన్ని పాటలు అమ్మ.
పుట్ట మీది కొమ్మ పూధరించిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అండ్లోగ కొమ్మేసి హారతుల వట్టంగా అందనే శ్రీరామచంద్రులకు జయ జయమంగళం జేతు శుభమంగళం జయ జయమంగళం జేతు శుభమంగళం. పుట్టలో వేనకి భూలోక సుందరికి మాలోక సుందరికి మగవ బుధులేని మైనవతికి జయ జయమంగళం జేతు శుభమంగళం జయ జయమంగళం జేతు శుభమంగళం. వానలై కొట్టంగా వరదలై పారంగా ఎట్ల వస్తువే గంగ జడలతోని పులితోని శరమంబు బూద గుడకల పేరు నడుమ వడ్డాలము నాగస్వరము జయ జయమంగళం జయతు శుభమంగళం. అవతలో నలగుట్ట యువతలో నలగుట్ట నలగుట్ట సరసున పాలగుండం పాలగుండంలోని పాతాల గంగమ్మ నీ కారతి జయమంగళం జయ జయమంగళం జయతు శుభమంగళం. కిందేడు లోకాలు మీదేడు లోకాలు నట్ట నడుమ వెలస నాగలోకం నాగలోకం మీది గోవుళ్ళు కాసేటి గోపాలకృష్ణ నీ కారతి జయ జయమంగళం జయతు శుభమంగళం. మీ వాళ్ళ ఇంటికి పోయి వచ్చితి గౌరి ఏమి తెచ్చినా గాని చెప్పవలె నాతోని మా వాళ్ళు పేదోళ్ళు మాకేమి కలిగేను ఒప్పుకోవో శివుడా తప్పు లేక జయ జయమంగళం జయతు శుభమంగళం.
ఇప్పుడు ఇలాంటి పాటలు అక్కడ వాడుతుంటారు.
సార్
ఇప్పుడు ఈ యూట్యూబ్లో అలా ఈ పల్లెల్లో వాడుకునే పాటలు, కొంటె పాటలు, ఇలాంటి పాటలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి సార్. వదిన మరదళ్ళ పాటలు ఉన్నాయి.
ఒక్కటి
నడ్డి మొక్కుది మా వదినే ముక్కుకు ముక్కెర నేందెత్తి నడ్డి ముక్కుది మా వదినే ముక్కుకు ముక్కెర నేందెత్తి ఏం తెత్తేం కాదు వదినకు ముక్కందం లేదు వదినకు ఏం తెత్తేం కాదు వదినకు ముక్కందం లేదు వదినకు. చెమటు చెవులది మా వదినే చెవులకు గంటీలు నేందెత్తి ఏం తెత్తేం కాదు వదినకు చెవులందం లేవు వదినకు ఏం తెత్తేం కాదు వదినకు చెవులందం లేవు వదినకు. గూని నడుముది మా వదినే నడుముకు వడాలు నేందెత్తి గూని నడుముది మా వదినే నడుముకు వడాలు నేందెత్తి ఏం తెత్తేం కాదు వదినకు నడుమందం లేదు వదినకు. తాకుడు గాళ్ళది మా వదినే కళాకు కడియాలు నేందెత్తి ఏం తెత్తేం కాదు వదినకు కాళ్ళందం లేవు వదినకు ఏం తెత్తేం కాదు వదినకు కాళ్ళందం లేవు వదినకు. బోడగుండుది మా వదినే కపూన మల్లెలు నేందెత్తి బోడగుండుది మా వదినే కపూన మల్లెలు నేందెత్తి ఏం తెత్తేం కద్దు వదినకు కొప్పందం లేదు వదినకు కొప్పందం లేదు వదినకు.
అమ్మ, ఇలాంటి పాటలు చూశారు కదా, చూశారు కదా.
జగిత్యాల నుంచి విజయక్క చాలా చక్కని పాటలు ఉన్నాయి. మనము ఇలాంటి పాటలు చాలా అరుదు, ఎందుకంటే పల్లెల్లో వాడుకునే పాటలు ఇవి. ఇప్పుడు ఉండే యూట్యూబ్లో పాటలకు ఈ పాటకు చాలా డిఫరెంట్ ఉంటుంది. మనం చివరిగా ఒక చక్కని పాటతో ముగిద్దాం.
నా ముసలోడు నంగ గిట్లున్ననా, నా ముక్కుకు ముకేర లేకున్ననా, నా ముసలోడు నంగ గిట్లున్ననా, నా ముక్కుకు ముకేర లేకున్ననా, నా ముసలోడు నంగ గిట్లున్ననా, నా చెవులకు గంటీలు లేకున్ననా, నా ముసలోడు నంగ గిట్లున్ననా, నా నడుముకు వడాలం లేకున్ననా, నా ముసలోడు నంగ గిట్లున్ననా, నా కళ్ళకు కడియాలు లేకున్ననా, నా ముసలోడుండంగ గిట్లున్ననా, నా ముసలోడుండంగ గిట్లున్ననా, నా ముసలోడుండంగ గిట్లున్ననా, నా కప్పులో బంతి పూలు లేకున్ననా, నా కప్పులో బంతి పూలు లేకున్ననా, నా ముసలోడుండంగ గిట్లున్ననా, నా ముసలోడుండంగ గిట్లున్ననా, నా ముక్కుకు ముకేర లేకున్ననా. కొనలు కిందికి మొదలు మీదికి మొలిసి ఉన్నది వృక్షము, పూత ఊసెను కాతగాసెను పండులే సగవండెరా. కొనలు కిందికి మొదలు మీదికి మొలిసి ఉన్నది వృక్షము, పూత ఊసెను కాతగాసెను పండులే సగవండెరా. పండుకైదు పక్షులగబడి నూతిలొక్కటి రాల్పెరా, పండుకైదు పక్షులగబడి నూతిలొక్కటి రాల్పెరా. ఈత వచ్చిన వాడు గైకొని చేత పట్టుక పాయరా, ఈత వచ్చిన వాడు గైకొని చేత పట్టుక పాయరా, చేత పట్టుక పాయరా. వడ్లు దంచే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి, దంచని పోర దంచుకోరా గిరిగింజ గుమ్మడి. వడ్లు దంచే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి, దంచని పోర దంచుకోరా గిరిగింజ గుమ్మడి. తంతా సూడే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి, అమ్మ సూడే తంతాడాట గిరిగింజ గుమ్మడి. ఎంది పిలగా తంతావాట గిరిగింజ గుమ్మడి, చెప్పిన పాని చెయ్యదాట గిరిగింజ గుమ్మడి. చెప్పిన పాని చెయ్యి బిడ్డ గిరిగింజ గుమ్మడి. అన్నం వండే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి, వండన్ పోర వండుకోరా గిరిగింజ గుమ్మడి. తంతా సూడే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి, తంతా సూడే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి. అమ్మ సూడే తంతాడాట గిరిగింజ గుమ్మడి, ఎంది పిలగా తంతవాట గిరిగింజ గుమ్మడి. చెప్పిన పాని చెయ్యదాట గిరిగింజ గుమ్మడి, చెప్పిన పాని చెయ్యి బిడ్డ గిరిగింజ గుమ్మడి. కూర వండే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి, వండన్ పోర వండు కోర గిరిగింజ గుమ్మడి. తంతా సూడే నల్ల నాగి గిరిగింజ గుమ్మడి, అమ్మ సూడే తంతాడాట గిరిగింజ గుమ్మడి. ఎంది పిలగా తంతవాట గిరిగింజ గుమ్మడి, చెప్పిన పాని చెయ్యదాట గిరిగింజ గుమ్మడి. చెప్పిన పాని చెయ్యి బిడ్డ గిరిగింజ గుమ్మడి.
చూశారు కదా, జగిత్యాల నుంచి అక్క విజయ వచ్చింది. నేను సింగర్ కావాలి అని చెప్పేసి సుమారు 200 కిలోమీటర్ల నుంచి మన దగ్గరికి వచ్చింది. తన పాటల మీద ఉన్న మక్కువతో పల్లెల్లో పాడుకునే పాటలు మన ముందు పాడింది. చూడండి, ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. నేను సింగర్ కావాలి, నా పాటలు మరుగున పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మన ముందు పాడింది. అవకాశం ఉంటే చూడండి, జగిత్యాల నుంచి వచ్చింది విజయ గారు. అక్క, ఇప్పటివరకు అయితే మంచి మంచి పాటలు పాడారు. నువ్వు సింగర్ కావాలని కోరుకుంటుంది మన జానపదం ఛానల్. నీకు అవకాశం రావాలని కోరుకుంటాం. నమస్తే అమ్మా.